మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. గత కొద్ది రోజుల నుంచి జీవీఎంసీ మేయర్ పీఠంపై ఉత్కంఠత నెలకొంది. దానికి సంబంధించి అయితే ఈ రోజు పూర్తి స్థాయిలో ఉత్కంఠత అంతా కూడా వీడింది. జీవీఎంసీకి సంబంధించినటువంటి మేయర్ పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు కూటమి నేతలు. అందులో భాగంగానే ఈ రోజు అవిశ్వాసం సంబంధించి ఆ ఓటింగ్ జరిగింది. పూర్తిగా 74కి సంబంధించి 74 మంది కార్పొరేటర్లు కూడా పూర్తిగా ఈ ఓటింగ్ లో కూటమికి ఓటేశారు. దీంతో ఆ మేయర్ పీఠం ఏదైతే ఉందో అది కూటమి నేతలు కైవసం చేసుకున్నారు. దీనికి సంబంధించి ఈ విషయంపై మాట్లాడేందుకు జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఉన్నారు. సార్ చెప్పండి, అసలు గత కొద్ది రోజుల నుంచి కూడా ఈ మేయర్ పీఠంపై సస్పెన్స్ నెలకొంది. ఈ రోజు అయితే సస్పెండ్, దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఏదైతే జనసేన, టీడీపీ, బీజేపీ కార్పొరేటర్లు అందరం కూడా ఎక్సెప్షన్ సభ్యులతో సైతం అవిశ్వాస తీర్మానాన్ని గౌరవ మేయర్ మీద ప్రవేశపెట్టామో, 4 ఏళ్ల పాటు ఏ వార్డులో కూడా అభివృద్ధి పనులు నోచుకోలేదు. పూర్తి స్థాయిలో వార్డులన్నీ కూడా చాలా దయనీయమైన స్థితిలో ఉన్నాయని చెప్పి ఎప్పటికప్పుడు గోడ వెలబెచ్చుకుంటున్నా ఏకపక్షంగా ఆ నలుగురు షాడో మేయర్లు వార్డుల్లోనే 100 కోట్లు పైగా అభివృద్ధి పనులు చేపట్టడం, మిగతా వార్డుల్లో ఉన్నటువంటి వార్డు మెంబర్లు ఎవరిని కూడా పట్టించుకోకపోవడం అన్న దాని మీద పూర్తి స్థాయిలో వార్డు సభ్యులందరూ పార్టీలకు అతీతంగా అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. ఇవాళ కూటమి నేతలు అందరూ కూడా, కార్పొరేటర్లు, ఎక్సెప్షన్ సభ్యులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇవాళ హాజరయ్యి అవిశ్వాస తీర్మానాన్ని ఇవాళ గెలిచాం.
ఎంతమంది హాజరయ్యారు, ఎంతమంది ఓట్లు వేశారు సార్?
74 మంది సభ్యులు హాజరయ్యాం. కోరం ఉండాల్సింది 74 మంది. 74 మంది పూర్తి స్థాయిలో అవిశ్వాసానికి ఏదైతే మద్దతుగా ఓటేయాలో ఓటేశారు.
ఇప్పుడు రేపు రానున్న ఎన్నికల్లో జనసేన పార్టీకి కానీ లేకపోతే కూటమికి సంబంధించి ఎవరెవరికి డిప్యూటీ మేయర్ల పదవులు వచ్చే అవకాశం ఉందంటారు?
అది కొద్దిగా తొందరపాటు డిస్కషన్స్ అవన్నీ ఖచ్చితంగా పార్టీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఈ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు అందరూ కలిపి మూడు పార్టీలు చెందినటువంటి పెద్దలందరూ కూడా కూర్చొని విశాఖ నగరానికి ఎవరు మేయరు, ఎవరు డిప్యూటీ మేయర్ అన్నది ఇక్కడ నిర్ణయిస్తారు. ఇంకా అది ఇప్పుడప్పుడే చర్చకు రాలేదు.
అయితే ఈ రోజు జరిగిన సమావేశానికి వైసీపీ కార్పొరేటర్లు ఎవరు కూడా రాలేదు. ఇంతకు ముందు ఎమ్మెల్యే మాట్లాడుతున్నట్టు మన వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు కూడా మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడుతూ ఏం చెప్పారంటే, కూటమి ఏదైతే ఉందో అది ప్రజా విజయం, అందులో భాగంగానే వైసీపీకి ప్రజా వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత వల్ల ఈ రోజు కార్పొరేటర్లు ఎవరు కూడా కౌన్సిల్ కి రాని పరిస్థితి అంటూ కూడా ఒక వ్యాఖ్యలు చేశారు. దాన్ని ఎట్లా చూడొచ్చు?
వాళ్ళ పార్టీ స్టాండ్ మేయర్ మీద వాళ్ళకి విశ్వాసం లేదు. వాళ్ళే మేయర్ మీద అవిశ్వాసాన్ని ప్రకటించినట్టుంది. మేయర్ కి అవిశ్వాస తీర్మానం మద్దతుగా వాళ్ళు వచ్చి వాళ్ళ యొక్క డిసెంట్ ని తెలియజేయాలి. అటువంటిది కూడా వాళ్ళు ఎటువంటి ఏ యొక్క అభిప్రాయం తెలియజేయకున్నారంటే వాళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాలు ఏ తారాస్థాయికి చేరిన దీన్ని బట్టి అర్థమవుతుంది. ఖచ్చితంగా ఏదైతే అవిశ్వాస తీర్మానం నెగ్గిందో ఇవాళ ప్రజల విశ్వాసం, ప్రజలు మా మీద ఉంచినటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని మేము ఇవాళ గెలిపించాం. విశాఖ నగర అభివృద్ధికి మేము అందరం కూడా పాటుపడతాం.
రేపు రానున్న రోజుల్లో ఏదైతే ఉందో వైసీపీ పార్టీ ఇప్పటి వరకు ఖర్చు పెట్టిన డబ్బుల పైన ఎంక్వైరీ చేసే అవకాశం ఏమైనా ఉందంటారా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలక మండలి ఏదైతే 4 ఏళ్లలో జీవీఎంసీలో వాళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాలు, టీడీఆర్లు దోచేసినటువంటి విధానం కానీ, లేకపోతే పనులు ఏవైతే అక్రమంగా వీళ్ళు చేయకుండా నిధులు ఏవైతే కొల్లగొట్టారో వాటిలన్నిటి మీద పూర్తి స్థాయి విచారణ, vigilance enquiry, quality control check కూడా జరుగుతుంది.
సో ఇది ఇక్కడ పరిస్థితి. మరి కొంతమంది నేతలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.